సౌత్ ఆఫ్రికా తొలి టెస్టులో టీమిండియా ఓటమికి హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ అనాలోచిత నిర్ణయాలే కారణమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. సరైన కాంబినేషన్తో బరిలోకి దిగకపోవడం, పిచ్ కండిషన్స్కు తగ్గట్లు జట్టును సిద్ధం చేయకపోవడం, స్పెషలిస్ట్ బ్యాటర్లకు బదులు ఆల్రౌండర్లకు ప్రాధాన్యతనివ్వడం, ఏకపక్షంగా టర్నింగ్ ట్రాక్ను సిద్ధం చేయడం వంటి తప్పిదాలు టీమిండియా ఓటమికి కారణమయ్యాయనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా మూడో స్థానంలో సాయి సుదర్శన్కు బదులు స్పిన్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ను ఆడించడం టీమిండియాకు తీవ్ర నష్టం చేసింది. దాంతో సునాయాసంగా గెలవాల్సిన మ్యాచ్లో భారత్ ఓటమి పాలైంది. ఈ ఓటమి నుంచి గంభీర్ ఏమాత్రం పాఠాలు నేర్చుకోలేదు. గౌహతి వేదికగా శనివారం ప్రారంభమైన రెండో మ్యాచ్లోనూ గంభీర్ అవే తప్పిదాలను కొనసాగించాడు. పిచ్ కండిషన్స్ తగ్గట్టు అంచనా వేయలేకపోయిన గంభీర్ మరోసారి ఆల్రౌండర్లకే ప్రాధాన్యతనిచ్చాడు. ఈ మ్యాచ్లో టీమిండియా రెండు మార్పులతో బరిలోకి దిగింది. శుభ్మన్ గిల్, అక్షర్ పటేల్ స్థానాల్లో సాయి సుదర్శన్, నితీష్ కుమార్ రెడ్డి తుది జట్టులోకి వచ్చారు. ఏమాత్రం ఫామ్లో లేని నితీష్ కుమార్ రెడ్డిని తుది జట్టులోకి తీసుకోవడంపై విమర్శలు వస్తున్నాయి. ఆస్ట్రేలియా పర్యటనలో సెంచరీ చేసిన తర్వాత అతను ఒక్క మ్యాచ్లోనూ చెప్పుకోదగ్గ ఇన్నింగ్స్ ఆడలేదు. బౌలింగ్లోనూ ప్రభావం చూపడం లేదు. ఈ క్రమంలోనే ఎనిమిదవ స్థానంలో వచ్చి ఇరవై పరుగులు చేసేందుకు నితీష్ కుమార్ రెడ్డిని తీసుకుంటారనే విమర్శలు వస్తున్నాయి. తాజా మ్యాచ్లో పిచ్ పూర్తిగా బ్యాటింగ్కు అనుకూలంగా ఉంది. టీమిండియా ఎక్స్ట్రా స్పెషలిస్ట్ పేసర్తో బరిలోకి దిగితే అడ్వాంటేజ్గా ఉండేది. కానీ నితీష్ కుమార్ రెడ్డిని తీసుకోవడం మూల్యం చెల్లించుకుంది. అతనితో నాలుగు ఓవర్లు మాత్రమే వేయించిన భారత్ మళ్లీ బౌలింగ్ ఇవ్వలేదు. దారుణంగా పరుగులు ఇవ్వడంతో పక్కన పెట్టేసింది. ఓవైపు బుమ్రా, సిరాజ్ కట్టడిగా బౌలింగ్ చేసి ఒత్తిడిని పెంచితే నితీష్ మాత్రం పరుగులు ఇచ్చి ఆ ప్రెజర్ను రిలీజ్ చేశాడు. దాంతో పంత్ మళ్లీ అతనికి బంతిని ఇచ్చే సాహసం చేయలేదు. ఈ క్రమంలోనే నితీష్ను ఎందుకు తీసుకున్నారనే ప్రశ్నలు వస్తున్నాయి. నితీష్కు బదులు మూడో పేసర్ను ఆడించి ఉంటే పరిస్థితులు మరోలా ఉండేవని క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆకాష్ దీప్, మహమ్మద్ షమీ వంటి పేసర్ అందుబాటులో ఉంటే భారత్కు కలిసొచ్చేదని వార్తలు వినిపిస్తున్నాయి. బౌలింగ్లో విఫలమైన నితీష్ కుమార్ రెడ్డి బ్యాటింగ్లోనూ తేలిపోతే గంభీర్పై మరిన్ని విమర్శలు రానున్నాయి.